My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
అందరికీ నమస్కారం. My voice ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ జగిత్యాల జిల్లాలోని మద్దునూరు విలేజ్లో రజక బాంధవులు కలిసికట్టుగా నిర్మించిన మడేలేశ్వర స్వామి ఆలయాన్ని మీకు చూపించబోతున్నాం. పురి పుణ్యక్షేత్రం నుంచి బయలుదేరాం మనం. మద్దునూరు గండిలో ద్వారా రోడ్డు మార్గంగా వెళ్తున్నాం. లంకె బిందె ఇక్కడ ఉందని చెప్తారు. ప్రకృతి అందాలు, కొండలు, వర్షాకాలం వస్తే ఇంకా పచ్చదనంతో చాలా బాగుంటుంది. ఇది చూస్తున్నారా, ఇది లంకె బిందెగా చెప్తారు. మనం ముందుకెళ్దాము. ఇక ఇక్కడ నుంచి ఇప్పుడు గ్రామంలోకి చేరుకున్నాం. ఇక్కడ కొండ ఉంది, కొండపైన కూడా ఆలయం ఉంది. మనం ఇప్పుడు గ్రామంలో చిన్న గ్రామం ఇది. తెలంగాణలోని ఒక చిన్న గ్రామము. గ్రామ పంచాయతీ కూడా ఉందనుకుంటా, నాకు తెలియదు. కానీ చాలా అందమైన గ్రామము. చుట్టూ కొండలు, చెరువు ఉంది, ఒక జలాశయం ఉంది. ఆ చెరువు పక్కనే ఈ మా రజక బాంధవులు అందరూ కలిసికట్టుగా నిర్మించారు. ఇది చూడొచ్చు. ఇప్పుడు మనం ఆలయానికి చేరుకున్నాం. ఎంత అందంగా ఉందో మనకు కనిపిస్తుంది. చాలా చక్కగా నిర్మించారు. కేవలం 55 ఇండ్లు ఉన్నాయట రజకులవి. కానీ వాళ్ళందరూ కలిసికట్టుగా ఏదైనా చేయొచ్చు అని నిరూపించారు. సంకల్ప బలం ఉంటే ఏదైనా చేయొచ్చు, అందుకు అందరూ సహకరిస్తారు అన్నట్టుగా వీరికి కూడా గ్రామ ప్రజలు అందరూ సహకరించారని చెప్తారు. నాకు తెలిసిన విషయం, ఇక్కడ విదేశాల్లో ఉన్న ఈ గ్రామ ప్రజలు, అదేవిధంగా ఇతర ప్రముఖులు కూడా సహకరించడంతో చాలా తొందరలో వీళ్ళు అందమైన రజకుల ఆరాధ్య దైవమైన మడేలేశ్వర స్వామి, శ్రీ మడేలేశ్వర స్వామి ఆలయాన్ని సుమారు 24 లక్షల వ్యయంతో నిర్మించుకున్నారని చెప్తున్నారు. నిజంగా ఇది ఒక మంచి ఉదాహరణ. మిగతా గ్రామాల్లో కూడా మిగతా వారు కూడా ఏ కార్యక్రమమైనా చేయొచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఇప్పుడు చూడొచ్చు ఎంత చక్కగా దీన్ని అలంకరించారో, చక్కని చిత్రాలతో. ముఖ్యంగా రజకులు చేసే కులవృత్తిని ప్రతిబింబించేలా అక్కడ చిత్రాలను గీశారు. చూడండి, వాళ్ళు ఎలా చిత్రాల్లో వాళ్ళు మురికిని, సమాజంలోని మురికిని, బట్టలు ఉతికి ఎలా వాళ్ళు ఇచ్చేస్తున్నారు అనేది మనకు కనబడుతుంది. నిజంగా చాలా గొప్పగా ఇక్కడ చిత్రాలను చిత్రీకరించి రజకుల జీవన విధానాన్ని ఇక్కడ తెలియజేసే ప్రయత్నం చేశారు చిత్రకారులు. అదేవిధంగా పక్కనే జలాశయం తీరాన్నే ఉండడంతో ఇక్కడ చెరువు ఉంది. చెరువు పక్కనే నిర్మాణం చేశారు. ఇది మనం చూడొచ్చు. ఇప్పుడు మనం గర్భగుడిలోకి వెళ్ళి మనం దేవుణ్ణి దర్శించుకుందాం. మనం ఇక్కడ ఎంత అందంగా అక్కడ విగ్రహాలను అమర్చారో చూద్దాం. రజకుల ఆరాధ్య దైవమైన శ్రీ మడేలేశ్వర స్వామి దివ్య స్వరూపం మనకు ఇక్కడ దర్శనమిస్తుంది. ఆ విగ్రహాలు చాలా చక్కగా భక్తిభావం ఏర్పడేలా చెక్కారు. ముఖ్యంగా ఈ విగ్రహాలు సుమారు మడేలేశ్వర స్వామితో పాటు ఇందమ్మ మిగతా 8 విగ్రహాలు ఉన్నాయి. వీటిని అన్నిటినీ ఒకే దాత ఇచ్చారని మనకు తెలిసింది. ముఖ్యంగా చాలా అందంగా ఈ విగ్రహాలను తీర్చిదిద్దారు. ఇప్పుడు మనం గుడి వెలుపల బయట కూడా ఇక్కడ అందంగా గర్భగుడిని అయితే చాలా చక్కగా ఉంది. ముఖ్యంగా బయట చూస్తే మనకు ఒక రకమైన
ఒక రకమైన.
భక్తిభావం అయితే ఏర్పడుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు ఎంత అందంగా చిత్రాలను చిత్రీకరించారో. అదేవిధంగా నకీషి వర్క్ కూడా, అంటే ముఖ్యంగా పెయింటింగ్స్, అదేవిధంగా గోడలపై సూక్తులు, ఇవన్నీ మనం చూస్తూ ఉంటే మనకు నిజంగా అక్కడ భక్తిభావం అయితే మనకు ఏర్పడుతుంది. ఈ అందమైన దృశ్యాలను చూస్తే ఒక రకమైన శాంతి కూడా ఇక్కడ లభిస్తుందని చెప్పొచ్చు. ఆ పల్లె, ఆ చెరువు, అదేవిధంగా ఆ పచ్చని చెట్లు, ముఖ్యంగా వర్షాకాలంలో ఇంకా చాలా నాకు తెలిసి చాలా అందమైన దృశ్యాలు ఇక్కడ నుంచి కనపడతాయి. కాబట్టి ఇక్కడ శివపార్వతుల మనకు చిత్రాలు కనిపిస్తున్నాయి. నిజంగా అద్భుతంగా ఉన్నాయి. ఎటు చూసినా ఈ అందాలు మనల్ని ఆకట్టుకునేలా ఉన్నాయి. ఇక్కడ మనం పల్లె వాతావరణం చూడొచ్చు. ఈ గ్రామంలో నిజంగా ఈ గ్రామ వాతావరణం పూర్తిగా మనకు అంటే ఎక్కడైతే మనం ఏది చూడాలనుకుంటున్నామో ఈ అమ్మవారి చిత్రం కావచ్చు, ఇంకా మిగతా చిత్రాలు కావచ్చు, ఇవన్నీ చాలా ఈ శ్రీ మడేలేశ్వర స్వామి బొమ్మల చిత్రాలు కావచ్చు, ఇవన్నీ మనకు ఇచ్చేస్తాయి. ఇక్కడ మేకల గుంపు వెళ్తుంది చూడండి. కెమెరామెన్ చెప్దాం కొంచెం జూమ్ చేయమని. చూడండి అక్కడ చూస్తున్నారు కదా, ఎంతో అందంగా ఆ దృశ్యాలు మన కళ్ళని కట్టి పడేస్తున్నాయి. ఎటు చూసినా ప్రకృతి అందాలతో నిలిచిపోయింది. అదేవిధంగా గోడలపై రజకుల జీవన విధానాన్ని ప్రతిబింబించే దృశ్యాలు. ఇక్కడ మనం ఇప్పుడు ఇందమ్మ గర్భగుడిలోకి వెళ్తున్నాము. ఇక్కడ కూడా అందమైన విగ్రహం ఉంది. అద్భుతమైన దివ్య స్వరూపం అమ్మవారిది, ఇదమ్మది ఇక్కడ మనకు కనపడుతుంది, దర్శనమిస్తుంది. ఇప్పుడు మనం దాతల గురించి చెప్పుకుందాం. మనం ముందుగా చెప్పినట్టే అనేక మంది దాతలు ఇక్కడ విరాళాలు ఇచ్చారు తమ తోచినంత. ముఖ్యంగా ఈ గ్రామంలోని రజక బాంధవులందరూ ప్రతి ఇంటి నుంచి 20,000 రూపాయలు వాళ్ళు విరాళంగా ఇచ్చినట్టు మనకు తెలిసింది. అయితే ఇవన్నీ మనకు పూర్తి వివరాలు అందించేందుకు పదాధికారులు ఎవరు లేకపోవడంతో మనం ఇక్కడ బోర్డును చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ చూడండి, ఇజ్రాయెల్ కావచ్చు, ఇతర దేశాల్లో ఉన్న గ్రామ ప్రజలు కావచ్చు, వాళ్ళందరూ వీళ్ళకు సహకరించినట్టు ఇక్కడ మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ శిలాఫలకాలు ఏర్పాటు చేశారు. ఈ శిలాఫలకాలపై వాళ్ళు దాతలు అందించిన వివరాలు ఇక్కడ పెట్టారు. ముఖ్యంగా మనం చూస్తున్నాము అనేక మంది, అంటే ఇక్కడ 2,000 కావచ్చు, 10,000 కావచ్చు, 20,000 కావచ్చు, 30,000 కావచ్చు, ఇట్లా రకరకాల అమౌంట్లను భగవంతుని ఆలయ నిర్మాణం కోసం, ముఖ్యంగా రజక బాంధవుల ఆరాధ్య దైవమైన శ్రీ మడేలేశ్వర స్వామి స్వామి ఆలయ నిర్మాణానికి వీళ్ళందరూ దాతలు ముందుకు వచ్చి ఇచ్చినట్టు తెలుస్తుంది. చాలా పేర్లు ఉన్నాయి ఇందులో, అనేక మంది పేర్లు పెట్టారు. ఇది ఒక అందరికీ ఒక గొప్ప నిదర్శనంగా చెప్పుకోవచ్చు. కలిసికట్టుగా ఉంటే ఎక్కడైనా మనం ఏదైనా సాధించవచ్చు. మద్దునూరులో ఉండే జనాభాలో వీళ్ళ జనాభా, రజకుల జనాభా అంటే ఇండ్లు చాలా తక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ ఇంత పెద్ద వాళ్ళందరూ పనులు ఏదో పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కానీ ఇంత గొప్ప మందిరాన్ని 24 లక్షల వ్యయంతో నిర్మించడం నిజంగా చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. హ్యాట్సప్ అని చెప్పుకోవచ్చు. ఆ మద్దునూరు రజక బాంధవులందరూ ఎంతో కృషి చేశారని చెప్పవచ్చు. వాళ్ళ టీం ఏదైతే ఉందో టీం వర్క్ కావచ్చు, ఆ రజక సంఘం పదాధికారులు కావచ్చు, వాళ్ళందరూ చాలా కృషి చేసి ఈ నిర్మాణాన్ని పూర్తి చేసి ఇటీవలే ప్రారంభోత్సవం చేశారని మనకు తెలిసింది. అందుకే మనం ఇక్కడ చూపిస్తున్నాం. సాధ్యమైనంత వరకు ఇక్కడ దాతల పేర్లు ఇచ్చారు, అనేక పేర్లు ఉన్నాయి. అందు గురించి మనం ఎవరు అన్న కాకపోతే ఇక్కడ కనబడుతుంది గొల్లపల్లి తిరుపతి సన్ ఆఫ్ నారాయణ విగ్రహదాత, ఈయననే అనుకుంటా. 76,600 సంథింగ్ 16 రూపాయలు ఇచ్చి ఆ విగ్రహాలను ఈయన ఇచ్చిన విగ్రహాలకు అయ్యే వ్యయాన్ని ఈయన ఇచ్చినట్టు తెలుస్తుంది. మిగతా వాళ్ళు కూడా చాలామంది ఇచ్చారు. అందరి పేర్లు ఇప్పుడు మనం చదవలేం. కానీ నిజంగా ఇది ఒక మిగతా గ్రామ ప్రజలకు అంటే ఏదైనా చేయాలనుకున్న రజకులనే కాదు, మిగతా వాళ్ళు కూడా అనేక గ్రామాలు వాళ్ళందరూ ఈ వీళ్ళని ఆదర్శంగా తీసుకోవచ్చు. మనం నిజంగా మనం ఏదైనా ఇప్పుడు చేయాలంటే ఐక్యత ముఖ్యంగా అవసరం. కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. అందుగురించే వీళ్ళందరి మనం ఒకసారి చూపిస్తున్నాం. ఎందుకు చూపిస్తున్నానంటే అందరికి తెలియాలని ఈ వీడియో ద్వారా వాళ్ళు చేసిన కృషి, ఎంతమంది దగ్గర వాళ్ళు విరాళాలు సేకరించారు, అవన్నీ వివరాలు ఇక్కడ ఇచ్చారు. ఎందుకంటే చాలా పెద్ద మొత్తంలో వ్యయమైంది. ఇది మద్దునూరు జలాశయం అంటే చెరువు పక్కనే నిర్మాణం చేశారు ఆలయానికి. ఆలయానికి 24 లక్షల వ్యయం దాదాపు అయిందని మనకు తెలిసింది. మనము ఇవన్నీ వివరాలు చూపించాం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారిగా చూస్తున్నవారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. Thank you.